బల్క్ క్వాంటిటీ ఆర్డర్ పెట్టినా కూడా వీళ్ళైతే పంపిస్తారండి.
పంపిస్తా.
డిజైన్స్ అయితే డైలీ అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఇంకా కలర్స్ కూడా మీకు మ్యాచింగ్ అయితే దొరుకుతుంది.
చూసుకో మేడం. కింద మగ్గం మాది ఓన్ వెంచరింగ్ ఉన్నాయి మేడం. హైదరాబాద్, కలకత్తాలో మాది ఓన్ కార్ఖానా ఉన్నది. మొత్తం తయారు చేస్తా నీకు, కొరియర్ చేస్తా. బల్క్ లా కావాలి బల్క్ లా చేస్తా నీకు.
ఓకే, కేవలం 350 రూపీస్ అండి.
350 పడుతుంది, పడుతుంది నీకు.
ఇవన్నీ ఉంటాయండి.
రేట్ బి చాలా రీజనబుల్ రేట్ చేసిన మేడం. ఇది ఓన్లీ నీకు 650 రూపాయలు, 650 చేసిన నీకు.
ఓకే,
ఓకేనా ఈ మోడల్?
ఇది చూసుకో మేడం.
ఓకే, ఇది మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేయ, డైరెక్ట్ షాప్ కు విజిట్ చేయి.
1500 పడతా పంపిస్తాను.
ఇంకా ఇది 1500.
1500 మనకి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి. Crop top type and border కి వచ్చేసి మనకి కట్ వర్క్ లేస్ వచ్చేసింది.
ఓకే,
కట్ వర్క్ లేస్ తో మంచి గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. కలర్స్ అవైలబుల్.
1650 ఇది.
కేవలం 1650లో మనకి సెమీ స్టిచ్ లెహెంగా విత్ లెహెంగాకి వచ్చేసి మనకి లైనింగ్ అండ్ can can అయితే ఉంటుందండి.
ఇది చున్నీ వస్తుంది, చున్నీ బి నీకు.
ఓకే
ఇది చూసుకోండి. Hello madam, welcome to Madani sarees law welcome చేస్తాం మేడం.
next చూసుకో ఇది.
ఈ రోజు నీకు చాలా మంచి మంచి maggam work only wholesale video madam. ఇది కమ్ సే కమ్ మా దగ్గర 5 సెట్ 10 పీసెస్ ఆర్డర్ చేయాలి.
ఓకే,
రేట్ బి షాకింగ్ రేట్ చేస్తా. మా దగ్గర transport service, courier service all over India ఎక్కడ కావాలి నీకు పంపిస్తా. ఓకేనా? ఇది నీకు ఏ రేట్ చేస్తా మేడం? ఓన్లీ 199. ఓకేనా? ఓన్లీ 199.
199.
కమ్ సే కమ్ 10 పీసెస్ ఆర్డర్ చేయాలి మాకు.
వావ్, సూపర్ అండి. ఓకే,
ఓకేనా? నువ్వు హోల్సేలర్ ఉన్నా రీసెల్లర్ ఉన్నా తీసుకో, నీకు కొరియర్ ట్రాన్స్పోర్ట్ అన్ని పంపిస్తా. నీకు
నో సెట్ వైజ్ రూల్ అండి. మీకు నచ్చిన డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు.
నచ్చిన తీసుకో, మగ 10 పీసెస్ కంపల్సరీ.
ఓకే
ఓకేనా? 199. ఒకటే రెండు కావాలి 250 పడుతుంది.
ఓకే,
చూసుకో, కలర్స్ చాలా మంచి మంచి ఈరోజు ఈ స్టాక్ వచ్చి
1 or 2 కావాలంటే షాప్కి వచ్చి తీసుకోండి. ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందండి.
హోల్సేల్కి నీకు 199 పడుతుంది. ఆన్లైన్ బుక్ చేయి, ట్రాన్స్పోర్ట్ చేయి, నీకు పంపిస్తా. ఈ ఇండియాలో ఎక్కడ కావాలి నీకు చేస్తా. ఓకేనా? ఇది చూసుకో, కలర్స్ డిజైన్స్ మంచి వచ్చినా ఈరోజు స్టాక్ చాలా వచ్చినా. నీకు ఒకటే మోడల్కి 10 10 పీస్ తీసుకో, 30 30 పీస్ తీసుకో, మా దగ్గర స్టాక్స్ వస్తుంది మేడం. ఇది చూసుకో,
మీరు ఎంత బల్క్ క్వాంటిటీ ఆర్డర్ పెట్టినా కూడా వీళ్ళైతే పంపిస్తారండి.
పంపిస్తా.
డిజైన్స్ అయితే డైలీ అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఇంకా కలర్స్ కూడా మీకు మ్యాచింగ్ అయితే దొరుకుతుంది.
చూసుకో మేడం, రేట్ చాలా రీజనబుల్ ఉన్నాయి.
అండ్ మీరు స్టోర్ ని విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు.
ఓన్లీ
హ్యాపీగా మీ శారీకి మ్యాచింగ్ చూసుకొని కూడా తీసుకోవచ్చు. కాస్ట్ కేవలం 199. హోల్సేల్ తీసుకునే వాళ్ళకి, అంటే 10 పీసెస్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఈ ప్రైస్.
ఇది చూసుకో, ఇది 250, 250 రూపాయలు.
కంప్లీట్ బీడ్స్ వర్క్ అనేది వస్తుంది చూడండి దీంట్లో. కేవలం 250 రూపీస్.
250. ఇది ఏం చెప్పినా నీకు మొత్తం shocking rate.
Okay,
Okay, only 250 రూపాయలు ఇది.
అండ్ బయట సేమ్ డిజైన్ ఉంది, తక్కువ ఉంది కదా కాస్ట్ అనే డౌట్స్ ఉండొచ్చు. బట్ క్వాలిటీ వేరియేషన్ ఉంటుందండి. ఈ బీడ్స్ అనేవి కలర్ పోయి ఓల్డ్ స్టాక్ అలాంటివి ఉంటాయి. మీరు చెక్ చేసుకోవచ్చు, క్వాలిటీ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. హ్యాపీగా స్టోర్ ని విజిట్ చేసి. కేవలం 250 రూపీస్. మీరు ఏ డిజైన్ లో నుంచి ఎన్నైనా తీసుకోండి, బట్ టోటల్ మాత్రం 10 పీసెస్ అయితేనే కొరియర్ ఉంటుంది.
బోలే మేడం. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూసుకోవడం, ఇవి చాలా మంచి వస్తుంది. నీకు ఏ రేట్ చేస్తా మేడం? ఓన్లీ 499, 499 పడుతుంది ఇది.
499 అండి.
చూసుకో, చాలా మంచి వచ్చినా నీకు. ఓకే, 499 పడుతుంది.
ఇది వర్షం డిజైన్ అని ఇంతకు ముందు మంచి క్రేజ్ వచ్చింది.
వర్షం డిజైన్ వచ్చిన బ్యాక్ బి చాలా హెవీ బ్యాక్ వస్తుంది. ఇంకా చాలా కలర్స్ వస్తుంది నీకు.
కంప్లీట్ కుందన్ వర్క్ వస్తుందండి back side pearl with kundan work.
okay, Rate B చాలా రీజనబుల్ చేసిన మేడం నీకు, ఓన్లీ 499 ఇది.
ఓకే, ఈ రోజు డిజైన్స్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను, బట్ డైలీ కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
ఓకే,
దీంట్లో డైమండ్ వర్క్ వచ్చింది చూడండి.
చూసుకో మేడం,
అండ్
కలర్స్ బి చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఓకేనా, మగ్గం మాది ఓన్ వెంచరింగ్ ఉన్నాయి మేడం. హైదరాబాద్ కలకత్తాలో మాది ఓన్ కార్ఖానా ఉన్నది. మొత్తం తయారు చేస్తా నీకు, కొరియర్ చేస్తా, బల్క్ లా కావాలి బల్క్ లా చేస్తా నీకు. ఓకే, కమ్సే కమ్ ఈ నీకు రేట్ కావాలి 5 పీసెస్ బుక్ చేయాలి మేడం. ఓకేనా,
ఓకే, ఇవైతే 5 పీసెస్ అయినా కొరియర్ ఉంటుంది.
5 పీసెస్ బుక్ చేయి, తక్కువ ధర 10 పీసెస్ బుక్ చేయి. ఇది చూసుకో, ఇది ఓన్లీ నీకు 350, ఇది 350 రూపాయలు. చూసుకో, చాలా మంచి ఉన్నది, మొత్తం క్వాలిటీ నెంబర్ 1 బ్రాండ్ ఉన్నాయి మేడం ఇది. ఓకే, ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, ఇంకా షాప్కు విజిట్ చేయి, ఇంకా చాలా మంచి మంచి డిజైన్స్ వస్తుంది. ఓకేనా, ఇది సేల్స్కి నువ్వు రీసెల్లర్ ఉన్నాయి, నువ్వు టైలర్ ఉన్నది, చాలా పోతుంది నీ దగ్గర. ఓకే, ఇది నీకు ఓన్లీ రేట్ పడుతుంది 350 రూపాయలు పడుతుంది.
ఓకే
ఇది
ఓకే, కేవలం 350 రూపీస్ అండి.
350 పడుతుంది ఇది.
ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్. మీకు రీటైల్ కావాలంటే 1-2 ఇస్తారు, బట్ షాప్కి వచ్చి తీసుకోవాలి. అండ్ ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందండి హోల్సేల్ రీటైల్ కి. అండ్
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది 550, 550 రూపాయలు.
WhatsApp group ఉందా?
ఆ WhatsApp group ఉన్నాయి మేడం, అది ఓన్ ఛానల్ ఉన్నాయి, అదేవి లైక్ చేసి షేర్ చేసినందుకు చాలా మంచి మంచి అప్డేట్ పడుతుంది.
లింక్ వచ్చేసి మనకి డిస్క్రిప్షన్ లో ఉంటుందండి. మీరు గ్రూప్ లో జాయిన్ అయితే రీసెల్లర్స్ హ్యాపీగా జీరో ఇన్వెస్ట్మెంట్ తో బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇది చూసుకో, 550 రూపాయలు ఇది, ఓన్లీ 550.
ఓకే
బయట తీసినానికి ఇది హోల్సేల్కి 750 రూపాయలు రేటు ఉన్నాయి. మరి మా దగ్గర ఏ రేట్ చేస్తా మేడం? ఓన్లీ 550 రూపాయలు అక్క.
ఓకే,
ఓకేనా, 550 చేస్తా. ఇంకా కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి, వీడియో కాల్ వాట్సాప్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి, ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఓకే,
అండ్ మీరు చిన్న డిజైన్ ఫస్ట్ చూపించినవి ఒక 5 పీసెస్, ఇవి ఒక 5 పీసెస్ అలా కలిపి కూడా తీసుకోవచ్చండి. ఒకే డిజైన్ 10 పీసెస్ అని కాదు, మీరు ఏ డిజైన్ అయినా సరే మిక్స్ చేయొచ్చు.
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది లైనింగ్ డిజైన్స్ వచ్చిన, ఇది చాలా మంచి ఉన్నది, హ్యాంగింగ్ వచ్చిన నీకు.
హ్యాంగింగ్స్ వచ్చినాయండి, డిజైన్ కూడా బాగుంది.
ఇది రేట్ చాలా షాకింగ్ రేట్ చేస్తా మేడం, ఓన్లీ 750, 750 రూపాయలు.
ఓకే
ఇది మొత్తం బూటిక్ డిజైన్ ఉన్నది. ఓకే, ఇంకా చాలా డిజైన్స్ వస్తుంది నీకు. షాప్కి నీకు విజిట్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. రేట్ బి షాకింగ్ రేట్ చేస్తా మేడం నీకు, ఓన్లీ నీకు 750 రూపాయలు అక్క, అది 750 చేస్తా.
ఓకే ఓకే,
నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి హెవీ వర్క్ వస్తుంది. బయట తీసినానికి 1000 రూపాయలు 1200 పడుతుంది. మా దగ్గర ఓన్లీ నీకు 650 రూపాయలు చేస్తా మేడం ఈరోజు.
వావ్, మిక్స్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే, మిక్స్ వస్తుంది, సెట్ వైజ్ వస్తుంది నీకు. ఇది చూసుకో, ఈ డిజైన్ కి నీకు 5-6 కలర్స్ వస్తుంది. ఇంకా నీకు కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి, మాది షాప్ కు విజిట్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా చాలా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఈ రోజు నీకు చాలా షాకింగ్ రేట్ చేసిన ఓన్లీ 650 రూపాయలకు అది 650.
ఓకే, వావ్, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
చాలా మంచి హెవీ వర్క్ వచ్చిన కలర్స్ మంచి మంచి చూసుకో మేడం, చాలా గ్రేట్ మంచి డిజైన్స్ వచ్చినా నీకు.
మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఓకే, ఇంకా చాలా మంచి మంచి డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, మాది షాప్కు విజిట్ చేయి, వీడియో కాల్ చేయి. ఇంకా మా దగ్గర సమ్మర్ కాటన్ వస్తుంది, పట్టు సారీస్ వస్తుంది, లెహంగా వండీస్ వస్తుంది, ఆల్మోస్ట్ వెరైటీ మా దగ్గర వస్తుంది మేడం. ఓకేనా? ఇది
గ్రూప్ లో జాయిన్ అయినట్లయితే మీకు డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయండి.
అప్డేట్ పడుతుంది నీకు. ఓకే, రేట్ బి చాలా రీజనబుల్ రేట్ చేసిన మేడం. ఇది ఓన్లీ నీకు 650 రూపాయలు, 650 చేసిన నీకు.
ఓకే
ఓకేనా? ఈ మోడల్ నీకు కావాలి కమ్సే కమ్ 5 పీసెస్ బుక్ చేయాలి మేడం.
ఓకే.
చేస్తా నీకు, కొరియర్ చేస్తా, ట్రాన్స్పోర్ట్ చేస్తా, ఎన్ని కావాలి నీకు పంపిస్తా. ఓకే
అండ్ వేరే కంట్రీస్ వాళ్ళు కావాలన్నా కూడా ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చండి.
ఓకే, ఇది చూసుకో మేడం. ఇది మొత్తం జర్కన్ వరకు వచ్చినా నీకు.
ఓకే. ఓ వర్క్ చూడండి, డైమండ్ వర్క్ వచ్చింది అండ్ నెక్ కూడా ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చిందండి.
ఓకే, 650 రూపాయలు అక్క అది, 650.
ఓకే
ఓకే, ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, చాలా మంచి మంచి కలర్స్ వస్తుంది, డిజైన్స్ వస్తుంది.
ఓకే
ఓకేనా? ఈరోజు నీకు మొత్తం హోల్సేల్ రేట్స్ పెట్టినా మేడం. నీకు ఏ కావాలి తొందర తొందర మాకు సెలెక్షన్ చేసి పెట్టేయాలి మేడం.
ఓకే.
ఓకే, ఇంకా నీకు నెక్స్ట్ వెరైటీ చూపిస్తే అదే చూసాను. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూసుకోవడం చాలా మంచి టిష్యూలా వస్తుంది నీకు.
టిష్యూ పట్టులో కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ లో అండ్ పట్టు శారీస్ లో కూడా టిష్యూ పట్టు శారీస్ వస్తున్నాయి కదా. సో మ్యాచింగ్ మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఫుల్ వర్క్ అండి, sequence, beads and with hangings తో. అండ్ దీంట్లో మనకి ఓకే అన్ని పట్టు శారీస్ లో ఉన్న కలర్స్ మనకి మాక్సిమం ఉంటాయి చూడండి.
రేట్ బి చాలా రీజనబుల్ చేసిన మేడం ఈరోజు. ఓన్లీ 900 అక్క అది మ్యాచ్.
అండ్ డిజైన్స్ కూడా పట్టు శారీస్ లో వచ్చేలాంటి డిజైన్స్ ఉంటాయి.
ఇది చూసుకోండి,
మీకు హ్యాపీగా మంచి మ్యాచింగ్ అయితే దొరుకుతుంది.
ఓన్లీ 900.
కేవలం 900.
కలర్స్ బి సూపర్, మంచి మంచి కలర్స్ ఉన్నాయమ్మా.
ఓకే,
ఓకే చూసుకో. ఇంకా నీకు డిజైన్స్ కావాలి, మా దగ్గర చాలా స్టాక్స్ వస్తుంది. మాది షాప్కు విజిట్ చేయి, వీడియో కాల్ చేయి. ఇది చూసుకో మేడం, ఇది నెట్ ప్యాచ్ వచ్చినా నీకు.
మధ్యలో మనకి నెట్ ప్యాచ్ వచ్చేసి దానిపైన వర్క్ అనేది వచ్చిందండి. ఇంకా ఈ ప్యాటర్న్ లో కూడా మనకి ఇంకా డిజైన్స్ ఉంటాయి. ఇలా ప్యాచ్ వర్క్ వచ్చినవి డిజైన్స్ ఇంకా ఉంటాయండి.
ఇది నీకు ఓన్లీ నీకు 750 పడుతుంది, 750 రూపాయలు.
ఓకే,
కలర్స్ బి చూసుకో, సూపర్ కలర్స్. ఇది
దీంట్లో కూడా మనకు కొత్త డిజైన్స్ డైలీ వస్తూనే ఉంటాయి.
డైలీ వస్తుంది, డైలీ పోతుంది. నీకు రీసెల్లర్ ఉన్నాయి, హోల్సేలర్ ఉన్నాయి, మాది గ్రూప్ జాయిన్ చేయ మేడం, నీకు చాలా లాభం పడుతుంది. చాలా కస్టమర్ మాది గ్రూప్ జాయిన్ చేసిన, బిజినెస్ స్టార్ట్ చేసిన చాలా లాభం వచ్చిన కొంచెం కస్టమర్.
మీరు జీరో ఇన్వెస్ట్మెంట్ తో బిజినెస్ చేయొచ్చండి. గ్రూప్ లో పెట్టిన ఫొటోస్ మీరు మీ వాట్సాప్ లో షేర్ చేసుకోవచ్చు. కస్టమర్ ఆర్డర్ పెడితే వీళ్ళు డైరెక్ట్ మీరు పంపించినట్లుగానే పంపిస్తారు.
ఇది చూసుకో, ఇది ఓన్లీ నీకు 1050 అక్క. అది
1050. మంచి ఫ్లోరల్ డిజైన్ టైప్ మనకి పర్ల్ వర్క్ అనేది వచ్చిందండి. పర్ల్ విత్ కుందన్ వర్క్ చూడడానికి అయితే సూపర్ గా కనిపిస్తుందండి.
సూపర్ వస్తుంది. ఇది చూసుకో మేడం. ఓకే, ఇది మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి, ఇంకా పంపిస్తా నీకు. అగర్ నువ్వు రీసెల్లర్ ఉన్నాయి, హోల్సేలర్ ఉన్నాయి, మాది షాప్ మాది గ్రూప్ జాయిన్ చేసి నీకు చాలా లాభం పడుతుంది అమ్మా. చాలా కస్టమర్ మాది గ్రూప్ మాది షాప్ జాయిన్ చేసిన చాలా లాభం తీసిన, కొంచెం కస్టమర్ భూమి తీసిన, కొంచెం బంగారం తీసిన. అగర్ నువ్వు బి జాయిన్ చేసినా నీకు బి బిజినెస్ డబ్బులు వస్తుంది, నువ్వు ఫ్యూచర్ మొత్తం సెట్ వస్తుంది నీకు. ఓకేనా మేడం? ఇంకా చాలా చాలా మంచి వెరైటీస్ వస్తుంది మా దగ్గర. ఇంకా maggam work, పట్టు సాడీ, సమ్మర్ కాటన్, లెంగాండీస్ కి కొంచెం నీకు 5 వెరైటీ చూపిస్తా. అదే బి చూసే మేడం. అదే బి లెంగాండీస్ మా దగ్గర చాలా వెరైటీస్ వస్తుంది. లెంగాండీస్ నీకు చిన్న సైజ్, పెద్ద సైజ్ రెండు వస్తుంది. 32 36 వస్తుంది. ఇది ఓన్లీ నీకు ఏ రేట్ పడుతుంది మేడం? 750 పడుతుంది.
ఓకే,
750 రూపాయలు అవుతుంది. చీర జాకెట్ వస్తుంది నీకు. ఇది చూసుకో. ఓకే, ఇంకా నెక్స్ట్ నీకు క్రష్ లా వచ్చిన క్రష్ లా చాలా ట్రెండ్ ఉన్నాయి మార్కెట్ లో మేడం. ఇది ఓన్లీ నీకు 1350 పడుతుంది. ఇది
క్రష్ విత్ వర్క్ వస్తుంది.
వర్క్ blouse కుట్టీలా వస్తుంది మేడం.
blouse
ఇది చూసుకో,
రెడీమేడ్ blouse అయితే వచ్చేస్తుందండి, అటాచ్ చేసి ఉంటుంది.
1350 ఓన్లీ, 1350.
1350. ఓకే, రంగోలీ సిల్క్ లో మనకి దుపట్టా అనేది వస్తుంది విత్ వర్క్ లో, సేమ్ వర్క్.
ఓకే,
అండ్ ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయండి, ఇంకా సైజెస్ కూడా ఉంటాయి.
32 36 వస్తుంది మేడం. ఇది చూసుకో, ఇది నీకు ఓన్లీ 1500 పడుతుంది. ఇది 1500.
1500 మనకి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి, crop top type. And border కి వచ్చేసి మనకి కట్ వర్క్ లేస్ వచ్చేసింది.
ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకోవడం, ఇది చాలా మంచి వచ్చిన నీకు. ఇది నీకు ఇది వస్తుంది, బట్ట వస్తుంది నీకు,
ఓకే,
జిమ్మిచు చున్నీ వస్తుంది నీకు.
జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో dupatta, light weight dupatta with heavy work లో 1550,
1550 ఇది. ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది పట్టులా వచ్చిన, ఇది చాలా మంచి వస్తుంది నీకు. ఓన్లీ 1600 ఇది, 1600.
1600.
ఓకే, ఇది 2 సైజ్ వస్తుంది, 32 36
వావ్, ఇది మీనా డిజైన్ తో మనకి వర్క్ అనేది వచ్చిందండి. Zari weaving, Meena design and cut work lace తో మంచి గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. జస్ట్ నేను వన్ వన్ కలర్ చూపిస్తున్నాను. అండ్ సైజెస్ కూడా దొరుకుతాయండి.
సైజెస్. జాకెట్ బి కొట్టి వస్తుంది.
ఇవి సింగిల్ కావాలంటే కొరియర్ ఉంటుందా?
ఇది సింగిల్ కావాలి చేస్తా మేడం కొరియర్ ఇది.
ఓకే
ఓకే, ఫస్ట్ లా ట్రై చేయి, ఇప్పుడు మళ్ళీ సెట్ ఆర్డర్ చేయి, పర్వాలేదు. ఫస్ట్ లా ఫస్ట్ ట్రై చేయను.
ఓకే.
ఓకే, ఇది ఓన్లీ నీకు 1600. ఇంకా నెక్స్ట్ నీకు బిగ్ సైజ్ వచ్చిన నీకు
వావ్, పట్టులో మీనా డిజైన్ లో చాలా బాగుంది చూడండి.
పట్టులాని 1650 రూపాయలు పడుతుంది మేడం. ఇది 1650 ఇది.
ఓకే, కేవలం 1650లో మనకి సెమీ స్టిచ్డ్ లెహెంగా విత్ లెహెంగాకి వచ్చేసి మనకి లైనింగ్ అండ్ can can అయితే ఉంటుందండి.
ఇది చున్నీ వస్తుంది, చున్నీ బి నీకు బట్టా చున్నీ వచ్చిన మేడం. ఓకే, ఓన్లీ 1650, 1650 రూపాయలు.
ఓకే
ఓకే, ఇంకా నీకు మోడల్స్ చాలా చూపిస్తా, మాకు వాట్సాప్లో హై పెట్టు, ఇంకా కలర్ డిజైన్ నీకు పంపిస్తా, షేర్ చేస్తాను నీకు. ఓకేనా?
ఓకే.
ఇది చూసుకో, ఇది చాలా మంచి వచ్చి.
అండ్ లైట్ కలర్ షేడ్ లో విత్ కట్ వర్క్ లేస్ తో పట్టు బార్డర్ అనేది వచ్చిందండి. And big border, colour combination కూడా బాగుంది చూడండి. డార్క్ గ్రీన్ లో దుపట్టా వచ్చేసింది, రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్.
ఓకే, ఇది ఓన్లీ నీకు 1700 పడుతుంది ఇది, 1700.
ఓకే,
ఇది చూసుకో. నెక్స్ట్ చూసుకో, ఇది మీనాకారి వచ్చిన సిల్వర్కి నీకు.
మీరు మోడల్ చూసుకోండి, కలర్ కావాలి అంటే వీడియో కాల్లో మీకు కలర్ అనేది చూపిస్తారు.
వీడియో కాల్ పంపిస్తాను, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయి, వాట్సాప్లో చేస్తాను నీకు.
ఓకే, ఫొటోస్ కావాలన్నా పెడతారండి. ఇక్కడ ఈ కలర్ కూడా చాలా బాగుంది, colour combination Contrast colour తో సూపర్ గా ఉందండి.
1700 only.
ఇది కూడా కేవలం 1700.
ఓకే, ఇది ఓన్లీ 17.
అంటే సైజ్ అని బట్టి మనకి ప్రైస్ అనేది చేంజ్ అవుతుందండి.
ఇంకా నెక్స్ట్ చూసుకోవడం అనేది 2250 ఇది.
వావ్, ఇది కూడా ఎంత బాగుంది చూడండి, కలర్
సూపర్ ఉన్నాయి మేడం. కింది నీకు లైస్ కట్ వర్క్ వస్తుంది మొత్తం. చున్నీ బి నీకు లాంగ్ చున్నీ పెద్ద వస్తుంది.
చాలా బాగుందండి.
బయట చున్నీ తీసినా నీకు 1000 రూపాయలు పడుతుంది. ఓకే,
రంగోలీ దుపట్టానే బయట మనకి 700 ఈజీగా ఉందండి. అలాంటిది చాలా తక్కువ ప్రైస్ లో మనకి కంప్లీట్ సెట్ వస్తుంది. సెమీ స్టిచ్ లెహంగా అండి.
షర్ట్ వస్తుంది నీకు.
స్టిచ్చింగ్ చార్జెస్ బయట 800 1000 ప్లస్ ఉన్నాయి.
ఇది చూసుకో, ఇది క్రష్ లెహంగా వచ్చిన నీకు ఓన్లీ 1800. ఇది 1800 మేడం.
1800.
ఇది చాలా మంచి వచ్చిన నీకు. ఓకే, ఇది చున్నీ వస్తుంది. మా దగ్గర లెహంగా తీసిన చున్నీ జాకెట్ ఫ్రీ వస్తుంది నీకు.
ఓకే
ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది 22 పడుతుంది. ఇది చాలా మంచి వస్తుంది, కలర్ సెట్ వస్తుంది నీకు. ఓకేనా? అక్కడ నీ దగ్గర షాపింగ్ కావాలి, మాది షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయ, నీకు ఆల్మోస్ట్ చూపిస్తా నీకు. ఇది చూసుకో మేడం. ఓకే, ఓన్లీ 2250 ఇది.
ఓకే.
ఓకే, ఇంకా మా దగ్గర చాలా స్టాక్స్ వస్తుంది లెహంగానికి. ఇవి మాది షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేసి నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. నువ్వు వాట్సాప్లో హై పెట్టు, నీకు పంపిస్తా. ఇంకా కొరియర్ కావాలి కొరియర్ చేస్తా. అక్కడ నువ్వు రీసెల్లర్ ఉన్నాయి, నీ కస్టమర్కి పార్సల్ పంపించాలి పంపిస్తా. మాకు వాట్సాప్లో హై పెట్టు, నీకు మొత్తం అడ్రస్ అంటే కొరియర్ బి చేస్తా. ఇది చూసుకో, ఇది ఓన్లీ నీకు 2800 పడుతుంది నీకు.
వర్క్ లో జిమిచూ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇక్కడ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ బంచెస్ అయితే వస్తాయండి. విత్ స్టోన్ వర్క్ అనేది వస్తుంది. Contrast colour border with contrast colour dupatta అనేది వస్తుందండి.
ఇది చూసుకో. ఓకే, ఇంకా నీకు designs కావాలి, కలర్స్ కావాలి, మాది షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయి, ఇంకా మంచి మంచి వెరైటీ చూపిస్తా.
Okay
మా దగ్గర ఆల్మోస్ట్ సమ్మర్ కాటన్ పట్టు సారీస్, లెంగానీస్, maggam work blouse వస్తుంది. ఓకే, నన్ను బిజినెస్ స్టార్ట్ చేసిన మాది గ్రూప్ నీకు చాలా మంచి వస్తుంది మేడం. జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ స్టార్ట్ చేయి, అదే బి సపోర్టింగ్ చేస్తా నీకు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలి నీకు, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక क्या बोले, अगर आप इंडिया के कोसे कोने में भी रहते हैं आपको कोरियर सर्विस, ट्रांसपोर्ट सर्विस सब मिल जाएंगे। कस्टमर अगर आप चेन्नई, मद्रास, मदुरई, कर्नाटक, आंध्रा किधर के भी रहने दो, आपको कोरियर ट्रांसपोर्ट सर्विस हर मिल जाएंगी। अगर आप हर भाषा में अगर बात करना चाहे तो व्हाट्सएप पे मैसेज करके बाद में भाषा में बात भी कर सकते हैं आप, ठीक है ना।
okay,
like कीजिए, शेयर कीजिए, सब्सक्राइब कीजिए। Thank you.
thank you.